పండగ వేళ ఫీజులు కడితేనే విద్యార్థులను తమ తల్లిదండ్రులతో పంపిస్తామని ఓ ప్రైవేటు పాఠశాల సిబ్బంది గంటల కొద్దీ విద్యార్థులను నిర్బంధించిన ఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులను ఈ నెల 2వ తేదీ నుండి 14వ తేదీ వరకు ప్రకటించింది. జమాండ్లపల్లిలోని విద్యాభారతి పాఠశాలలో మంగళవారం సాయంత్రం తమ పిల్లలను ఇంటికి తీసుకువెళ్దామని వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులతో యాజమాన్యం దురుసుగా ప్రవర్తిస్తూ ఫీజులు చెల్లిస్తేనే విద్యార్థులను ఇంటికి పంపిస్తామని చెప్పడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. ఈ ఘటనపై జిల్లా ఉన్నతాధికారులు విచారణ జరిపి సరైన చర్యలు పాఠశాలపై చేపట్టాలని కోరుతున్నారు.
నేను కూడా తీస్తా, నాకైనా భయం అవుతుందా?
ఓకే, మీరు పిల్లల్ని పంపించరు.
నాకు కూడా ఏం భయం కాదు. నేను పెద్ద తోపునే, నేను పెద్ద తోపునే అంటున్నా.
మీరు పిల్లల్ని పంపించరు.
సార్, దయచేసి మా బాధను యాక్సెప్ట్ చేయాలి సార్. ఏంటంటే విద్యాభారతి పాఠశాల ఇది. దీంట్లో మా పిల్లలు, మా బాబాయ్ పిల్లలు చాలా మంది చిన్న పిల్లలు చదువుకుంటున్నారు. ఏంటంటే మాది బయ్యారం బాలాజీపేట నుండి వచ్చామండి. ఇప్పుడు ఈ స్కూల్ నుండి మా పిల్లల్ని ఇంటికి పంపించండి అంటే దసరా హాలిడేస్ ఇచ్చారు. ఇంటికి పంపించండి మా పిల్లల్ని అంటే పంపించము, మేము ఫీజు కడితేనే పంపిస్తామని ఇక్కడ గేట్ దగ్గర లాక్ చేసి పేరెంట్స్ని లోపల రానియట్లేదు. పిల్లలంతా గేట్ లాక్ చేసి లోపల గేట్ లాక్ చేసి పైన పెట్టేశారు పిల్లలందరినీ. పిల్లల పైన నుండి చూసి చాలా ఏడుస్తున్నారు. ఆ బాధ తట్టుకోలేకపోతున్నాము. ఇలాంటి స్కూళ్ళను ఎమ్మటనే చర్చ తీసుకోవాలని మేము చెప్తున్నామండి. ఇట్లాంటి బాధలను ఎమ్మటనే యాక్సెప్ట్ చేయాలి. దీంట్లో DO, deputy speaker గారు లేదంటే మన జిల్లా కలెక్టర్ గారు ఇట్లాంటి పెద్ద స్కూళ్ళపై చర్యలు తీసుకోవాలండి. తగిన చర్యలు తీసుకుని వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాము. ఈ స్కూల్ నుండి పిల్లల్ని ఈ హాలిడేస్కి తగిన టైంలోనే, ఇన్ టైంలోనే పిల్లల్ని ఇంటికి చేర్చాలండి. ఇప్పుడు మిడ్ నైట్ కావస్తుంది. దూరం ఉన్న పిల్లలు ఎలా వెళ్తారండి? ఈ టైంలో లేడీస్ వచ్చారు ఇక్కడ స్కూల్ దగ్గరికి. లేడీస్ పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళాలి, ఎలా వెళ్తారండి? ఈ టైంలో చిన్న పిల్లల్ని వేసుకుని అలా లగేజ్ బ్యాగులతో ఎలా వెళ్తారని మేము అడుగుతున్నాము. ఫీజు అనేది కడతామండి, ఆఫ్టర్ హాలిడేస్ తర్వాత కడతామని సార్లకి ఎంత రిక్వెస్ట్ చేసినా మా పాఠశాలలో ఇదే రూలు, మేము కడితేనే పంపిస్తాం, లేదంటే పంపించమని చెప్తున్నారు. ఈ స్కూల్పై ఎమ్మటనే చర్చలు తీసుకోవాలని చెప్తున్నామండి. త్వరగా స్పందించాలండి DO.